శ్రీ గురుభ్యో నమః. దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠ ఉభయ జగద్గురు శ్రీచరణాలకి సప్రశ్రయ నమస్కారాలతో ఇప్పటి వరకు ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచనతో జరిగినటువంటి విషయాన్ని తగు స్థాయిలో విమర్శిస్తూ దాన్ని ఖండిస్తూ వచ్చారు. మామూలుగా ఎవరినైనా ఒకరిని ఒప్పుకొని తీరాలి, ఒప్పుకోకపోతే మనది జీవితంలో సార్థకత ఉండదు. శంకర శంకర సాక్షాత్ వ్యాసో నారాయణ స్వయం. ఈ రెండింటినీ ఒక పాదాన్ని దాచిపెట్టి ఒక పాదాన్ని మాట్లాడలేం. కనుక జ్ఞానావతారాలుగా విష్ణుమూర్తి వ్యాసుడిగా, శ్రీశంకరులే శంకరాచార్య స్వామిగా వచ్చారనేది సమస్తమైనటువంటి ఆస్తిక వైదిక సమాజానికి సంబంధించిన సనాతన భారతీయులందరూ పూర్తిగా నమ్మేటువంటి విషయం. కనుక అటువంటి వ్యాస భగవానుడు శంకరాచార్య స్వామి వారికి కాశీక్షేత్రంలో బ్రహ్మసూత్ర రచన సందర్భంలో కలిసి మాట్లాడిన విషయం కూడా మన గ్రంథాల్లో చదువుతున్నాం. కనుక ప్రత్యేకంగా ఒకరిని పొగిడి ఒకరిని తెగడవటం అనేది సంస్కారహీనతకి దెబ్బతీసేటువంటి విషయం. నిన్న సాయంత్రం ఒకరు నాకు ఫోన్ చేశారు. అయ్యగారు, నేను 10 కోట్లు పెట్టి ఒక దేవాలయం కట్టాను, మరకత శివాలయం, మరకత లింగంతో శివాలయం కట్టాను, దాన్ని జీయర్ స్వామి వారే ప్రతిష్ఠ చేశారు అని చెప్పారు. నేను చాలా ఆశ్చర్యపోయా. ఇదేమిటండి మరి, నేను చాలా బాధపడుతూ ఈ మాట మీకు చెప్తున్నాను అన్నారు. హైదరాబాద్లోనే, ఎక్కడో కాదు. మరకత శివలింగంతో మొత్తం రాతి కట్టడంతో దేవాలయం కడితే దాని ప్రతిష్టకి వచ్చింది జీయర్ స్వామివారు అని. మరి తర్వాత నేను బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేస్తే ఏమవుతుందంటే, money makes so many things. యజమాని కనుక, దేవాలయ ధర్మకర్త కనుక సామర్థ్యం ఉంటే ఎవరినైనా ఎక్కడికైనా తీసుకురాగలరు, వారికి ఏ ద్వేషాలు ఉండవు. సర్వే జనా కాంచనమాశ్రయంతి. కనుక ఇప్పుడు ఈ శంకరాచార్యులు వారిని నిందించడంలో కూడా అటువంటి సుపారియే ఏదో అంది ఉండొచ్చు అనే భావన నాకు బలంగా ఉంది. లేకపోతే పనిగట్టుకొని తిట్టవలసిన అవసరం లేదు. ఏదైనా సందర్భం వచ్చినప్పుడు ఏదన్నా వేదిక మీద ఒకరు బాగా మాట్లాడి ఒకరు విష్ణు దూషణ చేస్తేనో లేకపోతే ఒకరు పాంచరాత్రాన్ని తిడితేనో మనం ఒక మాట అనాలి. ఏమీ లేకుండా తలుపు కొట్టి నీ చేత తన్నించుకోవడానికి వచ్చానన్నట్టుగా ఈ వివాదం ప్రారంభమైంది.
ఈ సందర్భంలో కాశీలో ఉన్నటువంటి కాలభైరవ స్వామిని ప్రార్థిస్తున్న విషయం ఏంటంటే, చక్కగా వారికి సంబంధించినటువంటి చిత్తశోధనం చేయమని. ఎందుకంటే ఆయన ఒక్కడే చేయగలడు. కాశీలో ఉండే కాలభైరవుడు మాత్రమే ఇది చేయగలడు. కనుక ప్రత్యక్షంగానో పరోక్షంగానో కాలభైరవ స్వామిని ఆశ్రయించి మనమందరం కూడా ఆ తగినటువంటి పరిష్కారాన్ని చేయవలసింది. ఎందుకంటే ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళని కాశీకి తీసుకొచ్చి కాలభైరవుడు పరిష్కరిస్తాడు అని. కనుక అటువంటి కాలభైరవుడే మధ్యాహ్న సమయంలో మణికర్ణికంలో స్నానం చేయటానికి వచ్చేటువంటి విశ్వేశ్వరుడికి అనుమతి తీసుకొని ఈ విషయం చేస్తే బాగుంటుంది. పురాణ గ్రంథాలు చదివేటప్పుడు కూర్మ పురాణంలో ఒక అందమైన మాట దొరికింది. గౌతమ మహర్షి చేత శపించబడ్డటువంటి వ్యక్తులు వేదధర్మానికి దూరమయ్యి ఏడుస్తుంటే అప్పుడు విష్ణుమూర్తి బావగారు అంటే శంకరుణ్ణి పిలిచి చెప్పారట, వీళ్ళకు కూడా ఏదన్నా ఒక దారి చూపించమంటే పాంచరాత్ర ఆగమాన్ని వారికి సూచించారట. ఇది మనకి పురాణాంతర్గతమైనటువంటి వ్యాస రచన. అటువంటి శంకర అనుగ్రహంతో వచ్చినటువంటి సంప్రదాయము గుడ్డు వచ్చి పిల్లనెక్కిరించినట్టుగా ఉండడం అనేది కొంచెం బాధాకరమైన విషయం. వీరికి జాతకంలో ఏదో దోషం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే, ఒక 20-30 సంవత్సరాల క్రితం ధర్మపురిలో వివాదం పెట్టుకొని ఆ నృసింహస్వామికి దగ్గరలో శివాలయం ఉందని, తర్వాత అమ్మవారు ఇటు ఉండకూడదు ఇటు మార్చమని చెప్తే అక్కడుండే అర్చక స్వాములు మరొక్కసారి అడుగు పెడితే బాగుండదు అని హెచ్చరిస్తే అక్కడి నుంచి వచ్చేశారని ఒక కథ. ఇటీవల మనందరికీ సాక్ష్యం యాదగిరి గుట్టలో జరిగినటువంటి పేరు మార్పిడి అనేటువంటి, దేవతల్ని మార్చడమే కాదు పేర్లు కూడా మార్చడం, అంతటి పర్వతాన్ని మార్చేటువంటి సూచన చేయడం, అటు ఆ మార్చడానికి సహకరించిన అధికారికి పదవి పోవడం, సూచన చేసిన ఈయనకి ప్రమాదం. ఇవాళ ఉదయం ఒక మిత్రుడు ఫోన్ చేశాడు, ఒక మాట అన్నాడు. పాలసముద్రం చిలికేటప్పుడు గణపతి పూజ చేయకుండా పాలసముద్రం చిలికినందుకు విషం పుట్టింది, శంకరుడు వాళ్ళందరికీ బుద్ధి చెప్పి ఇప్పటికైనా గణపతి పూజ చేసి పాలసముద్రం పుట్టండి చిలకండి అంటే అప్పుడు అమృతం పుట్టిందిట. అట్లాగే ముచ్చింతల్లో పెట్టినటువంటి దేవాలయ ప్రతిష్టకి గణపతి పూజ చేయలేదండి, గణపతి విగ్రహం పెట్టలేదు, మీరు ఎవరన్నా ఆ ఒక్క పని చేసిరండి అక్కడ ఆ దోషం పోతుందని ఒక మిత్రుడు నాకు సరదాగా ఫోన్ చేశాడు. కనుక ద్వేషభావం ఉండకూడదు అనేది అద్వైతం చెప్పేది ప్రధాన తాత్పర్యం. మనం ఎవరిని ద్వేషించం. మనం అద్వైత పీఠాలకు వెళ్ళినప్పుడు అక్కడ విశిష్టాద్వైత సంప్రదాయం వారు కూడా వచ్చి స్వామివారికి సాష్టాంగ నమస్కారాలు చేసి వారి పాదపూజలు చేసి వారి దగ్గర అనుగ్రహం పొందుతూ ఉంటారు. ఒక సందర్భంలో చరిత్రలు చదువుతున్నప్పుడు, శృంగగిరి క్షేత్ర పూర్వ ఆచార్యుల యొక్క చరిత్ర చదువుతున్నప్పుడు మనం గమనించిన అంశం ఏంటంటే, ఒక విశిష్టాద్వైత సంప్రదాయ కుటుంబంలో పుట్టిన వారు స్వామివారి దర్శనానికి వచ్చి ఊర్ధ్వపుండ్రాలు ధరించకుండా వస్తే స్వామివారు మందలించి ఊర్ధ్వపుండ్రాలు ధరించి నువ్వు వచ్చి సమాశ్రయం తర్వాత నా దగ్గరికి రమ్మని స్వామివారు చెప్పారని ఒక ఐతిహ్యం ఉంది. ద్వేషం అనేది దూరం చేసుకుంటేనే అద్వైతం అవుతుంది.
ఎప్పుడూ కూడా ఇంకొక తమాషా ఏంటంటే వారి యొక్క ఆచార్య పురుషుడు పుట్టకముందే శంకరాచార్య వారు పుట్టారనే దుగ్ధ వీరికి ఉన్నట్టుంది. శంకర భగవత్పాదులు వారు పుట్టిన తర్వాతే కదా మిగతా మతాలు వచ్చాయి. కనుక అద్వైత ప్రచారానికి వచ్చినటువంటి ఆదిశంకర భగవత్పాదులు వారి తర్వాతే వచ్చారు కనుక గుడ్డు వచ్చి పిల్లరెక్కించడం అనేది మనం సహజంగా చూసేదే. ఈ విశ్వవిద్యాలయాల్లో పరిశోధనలు చేసేవాళ్ళు ఒక మాట అంటూ ఉంటారు, షేక్స్పియర్ రచన ప్రభావం కాళిదాసు మీదని ఒక ఆయన తిరుపతి విశ్వవిద్యాలయంలో ఒక సెమినార్లో చెప్పాడు. వెంటనే ఆయన్ని పిలిచి మందలించి పంపించారు. అంటే షేక్స్పియర్ రచనల యొక్క ప్రభావం కాళిదాసు రచనల మీద ఉంది. ఇది అట్లాంటిదే. కనుక మనం ఒకరిని నిందించాలని ఇంకొకరిని లేపటం, నిజంగా విద్యారణ్య స్వామి వారి మీద వారికి ఏమాత్రం భక్తి విశ్వాసాలు లేవు అనేది స్పష్టం. ఎందుకంటే వారే రచించినటువంటి మాధవీయ శంకర విజయంలో ఉన్నది శంకర భగవత్పాదులు వారు ఎప్పుడు జన్మించారనేది. కనుక ఈ పూర్వాపరాలు చెప్పడానికి, తారీఖులు దస్తావేజులు చెప్పడానికి పరంపర ఒకటి అవసరం. ఈ పరంపర గురించి మాట్లాడాలంటే అద్వైత పీఠాల్లో ఉండేటువంటి లేదా అద్వైత సంస్కారం ఉన్నవారు, వేదశాస్త్ర ఇతిహాసాలు చదివిన వాళ్ళు, శాస్త్ర పండితులకి ఏ కొంచెమో అవకాశం ఉంటుంది. జగద్గురువులకు పూర్తి అవకాశం, శాస్త్ర పండితులకి కించిత్ అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు స్వామివారి దగ్గరికి వెళ్ళి నివేదిస్తే వారు పరిష్కారాలు చెప్తూ ఉంటారు. ఇంకొక తమాషా ఏంటంటే వీరు అనేక పర్యాయాలు శృంగగిరి క్షేత్రానికి వెళ్ళి అక్కడ స్వామివారి అనుగ్రహం పొంది మంత్రాక్షతలు తీసుకొచ్చినటువంటి పెద్ద మనిషే. దానికి ఫోటోలు కూడా మనకున్నాయి. దర్శనం శర్మ గారు కూడా మనకి యూట్యూబ్ ఫేస్బుక్లో పెట్టారు. కనుక కార్యాంతే విసర్జయత్ కల్చరు కొంతమందికి ఉంటుంది, అయిన తర్వాత వదిలించుకోవడం అనేది. ఇక ఇప్పుడు నాకు కనబడుతోంది ఏంటంటే, ఒక మా వరసకి సోదరి ఒక మాట చెప్పారు ఫోన్ చేసి, ఇప్పుడు వార్షికోత్సవంలో జనం లేక విలవిల్లాడితే ఆయన మనసు చంచలమై ఈ మాట అన్నారండి, ఆయన్ని క్షమించండి, పెద్ద మనసు చేసుకోండి అని. అంటే నీ యొక్క విఫలము, నువ్వు విఫలం అవడం వల్ల ఇంకొకరిని ఎవరినో ఏదో అనడం అనేది చాలా దోషము. మనకు సమస్త పురాణ గ్రంథాలు కూడా వ్యాసవాంగ్మయం అంతా కూడా శివకేశవుల్లో భేదం లేదని చెప్తోంది. ఇందాక ఎంవీఆర్ శాస్త్రి గారు వర్ణించినటువంటి ఆళ్వారుల యొక్క చరిత్రలో ఉన్న శ్లోక సారాంశము మహాభారతంలో ఉంది. ఇది మహాభారతంలో యుద్ధమంతా జరిగిన తర్వాత ఎవరు యుద్ధంలో శత్రువులను చంపిన వారు ఎవరంటే, అప్పుడు చెప్పినటువంటి ఘటోత్కచుడి యొక్క కుమారుడు పర్వతం మీద ఉండి శిరస్సు మాత్రమే మిగులున్న దగ్గరికి అందరూ తీసుకువెళ్తే ఆయన చెప్పాడు, నేను ఒక మహాత్ముణ్ణి చూశాను, ఆయన కుడివైపు చూస్తే శంఖచక్ర గదాపద్మాలు కిరీటము ధరించి ఉన్నాడు, చక్క లావణ్యంగా ఉన్నాడు. ఎడం వైపు నుంచి చూస్తే ఆయన జటామండలం ధరించి, జటాజూటం ధరించి, రుద్రాక్షలు ధరించి ఉన్నాడు, త్రిశూలాన్ని చేతిలో ధరించి ఉన్నాడు. ఆ మహాత్ముడు వచ్చి మహాభారత యుద్ధంలో వీరులందరినీ కూడా స్వాహాకారం చేశాడు. ఈ అర్జునుడి యొక్క రథం ముందు నుంచి వెళ్ళింది ఆయన, మొత్తం అందరినీ లోపలికి తీసుకుంది ప్రళయకారం అంటే హరిహరమైనటువంటి రూపం. కనుక మన వాళ్ళు ఇందాకటి నుంచి అనుకున్నట్టుగా ఒక ప్రతిపాదనలో నాకు నచ్చిన అంశం ఏంటంటే, అవతలవాడు గిల్లుతున్నప్పుడల్లా మనం ఎందుకు గిల్లామని అనికించుకోకుండా ఆ గిల్లవలసిన అవసరం లేకుండా నఖాలనే తీసేసే పరిస్థితి తీసుకురావాలి. ఆధునికమైనటువంటి యువత చాలా ప్రభావవంతంగా ఉన్నారు. నాకు దాదాపు ఒక 100 మంది దాకా నా మిత్రులు లేదా ప్రవచనాలు చెప్పేటప్పుడు కనపడ్డ వాళ్ళు, గుళ్ళల్లో వాళ్ళు ఫోన్లు చేసి, అయ్యగారు మేము శివాలయాల్లో కూడా కడుపు నింపుకుంటున్నాము, పిల్లల్ని పోషించుకుంటున్నాము, మేము పాంచరాత్రులు అయినప్పటికీ కూడా శివాలయాల్లో అర్చకులుగా ఉన్నాం, ఈయన మా నోరు కొడుతున్నాడు, మాకు సత్యనారాయణ వ్రతం చేయడానికి మమ్మల్ని ఎవడూ పిలవటం లేదు, ఎందుకంటే మీరు సత్యనారాయణ స్వామి లేదన్నారని. ఇట్లా ఎక్కడికక్కడ విభజించి విదేశాలకు వెళ్ళేటప్పుడు ఈ మాటలు ఉండవు. మళ్ళీ అక్కడ శివాలయంలో డాలర్లు ఇస్తే మళ్ళీ ప్రవచనాలు వస్తాయి, అనుగ్రహ వచనాలు వస్తాయి. కనుక ఇదంతా కూడా తామసము, తామస లక్షణంగా భావన చేయండి. మన సత్వగుణ ప్రధానమైనటువంటి వ్యవహారం కనుక అద్వైతంలో సత్వగుణమే ప్రధానంగా చెప్పారు కనుక అందరూ సత్వగుణ ప్రధానంగా ఉందాం. ఒక్కొక్కసారి కొట్టావద్దు తిట్టావద్దు అంటారు చూసారా, మౌనం పరమసుఖం. కనుక పెద్ద పెద్ద మాటలు ఈ వేదిక మీద అనకూడదు కనుక వారిని ఉపేక్షించడం మంచిది. ఉపేక్షిస్తే ఇదే కుటుంబ బహిష్కారం, గ్రామ బహిష్కారం, సమాజ బహిష్కారం చేసినట్టుగా వారి వరకే, వారి సిద్ధాంతాలు కావు. షణ్మఠ స్థాపనాచార్యులుగా కీర్తించబడేటువంటి ఆదిశంకర భగవత్పాదుల వారు వైష్ణవాన్ని ద్వేషించల. ఇంకొక సందర్భంలో ఒకరు నిన్న ఫోన్ చేశారు, ఇదంతా మనకి ఇన్పుట్లో వచ్చి నేను మాట్లాడుతున్నాం, కొత్త విషయాలు కావు. ఆయన ఏమన్నాడంటే, మరి ఈయన పంచాయతనాన్ని నిందించాడండి, మరి పంచాయతనంలో శాలిగ్రామను కూడా వారే నిందించినట్ట అని అడిగారు. ఇంకొక మాట ఆయనే అడిగారు, శ్రీ వైష్ణవులే అడిగిన మాట ఏంటంటే, మరి పంచాయతనంలో మేము విష్ణు పంచాయతనం పూజ చేస్తాం కదండి, అది దోషమా? ఎందుకంటే మధ్యలో ఎవరిని పెడితే ఆ పంచాయతనం అవుతుంది. మధ్యలో శివుడిని పెడితే శివ పంచాయతనం, విష్ణువు పెడితే విష్ణువు, లేదా గణపతి పంచాయతనం, ఆదిత్య పంచాయతనం, అంబికా పంచాయతనం, మనకి అన్ని రకాలు. ఆదిత్యుడు అంటే అదేగా. కనుక షణ్మత దీపంతో సహా కలిపితే ఆరుగురు దేవతలను చెప్పారు ఆయన. ఇట్లా వైష్ణవాన్ని ద్వేషించలేదు స్వామివారు కనుక మాకు శంకర భగవత్పాదులు వారంటే చాలా ఇష్టం అండి. మేము భజగోవింద శ్లోకాలు రోజు చదువుకుంటాం, దశావతార స్తుతి చదువుకుంటాం, వెంకటేశ్వర స్వామి కరావలంబ స్తోత్రాలు చదువుతాం, శృంగేరి పరంపరలో జగద్గురువులు రచించిన వెంకటాచల స్వామివారి గురించి చదువుతాం. మాకు ప్రగాఢ విశ్వాసం ఏంటంటే జనాకర్షణ ధనాకర్షణ యంత్రాలు శంకర భగవత్పాదుల వారే తిరుపతిలో వేశారని, ఆ తర్వాతే మా అందరికీ భృతి దొరికిందని మేము చెప్పుకుంటాము. మాకు దేవాలయాల్లో తీర్థం ఇచ్చేటప్పుడు భక్తులు తిడుతున్నారు, ఊర్ధ్వపుండ్రాలు పెట్టుకోవడానికి కూడా భయపడే పరిస్థితి వీరి వల్ల వస్తుందేమో భవిష్యత్తులో, కనుక ఇది ఈ విషయంలో మేము స్థిమితంగా నిమిత్తంగా ఉంటాము అనేటువంటి భావన చెప్పారు. కనుక వారు కోరింది ఏంటంటే సర్వవైష్ణవుల్ని నిందించద్దండి, ఒక్కరినే నిందించండి, వన్ ఎట్ వన్ టైం. కనుక వారిని మాత్రమే, నింద కూడా అక్కర్లేదు, వారికి భావశుద్ధి కలగాలి. చిత్తశుద్ధి లోపించింది, ఇప్పుడు భ్రమకి లోనయ్యారు, తామసానికి లోనయ్యారు.
భాగవతంలో ఎవరెవరైతే నిందాపూర్వకంగా భగవంతుణ్ణి నిందించి అందులో నిందని కలిపి ఏ విధంగా తరించారో బహుశా అటువంటి ప్లాన్ ఏమన్నా పెట్టుకున్నారేమో. వైరిచే కంసాదులు అనేటువంటి భావం ఉంది కనుక విష్ణుమూర్తి ఎప్పుడు తృప్తి పడతాడంటే శివాలయం, మా తండ్రి గారు చెప్పేవారు, శివాలయంలో విష్ణు కథ చెప్పరా, విష్ణు ఆలయంలో శివకథ చెప్పరా, జన్మ ధన్యమవుతుందన్నారు. ఒకళ్ళని ఒకళ్ళు మెచ్చుకుంటారట. కనుక మద్వేష్టి అని చెప్పారు, దక్షయజ్ఞ సందర్భంలో కూడా చెప్పారు. కనుక మరి వీరు ఎవరిని ఆదర్శంగా తీసుకున్నారో తెలీదు. పరంపరగా వచ్చినటువంటి వారికైతే ఏదన్నా చెప్పవచ్చు. కొత్త మతం పుచ్చుకుంటే హోషులు ఎక్కువ, చెల్లని రూపాయికి గీతలు ఎక్కువ అని ఒక కవి రాశాడు. కనుక పరంపర లేని వాళ్ళు, సంప్రదాయం లేని వాళ్ళు, తన వర్గంలోనే తన సిద్ధాంతాల్ని ఆచరించేవారే తన్ని అంగీకరించని వారు ఎవరైతే ఉన్నారో ఎక్కడికి వెళ్ళినా కూడా వీరికి ఇతర ఆ సంప్రదాయంలో ఉండే ఇతర ఆచార్య స్వాముల దగ్గర వీరికి ప్రవేశం లేదు. ఆ ప్రవేశంతోనే తిరుపతి వెంకటేశ్వర స్వామినే ద్వేషించినటువంటి వ్యక్తి, కొండకి సగం నడిచొచ్చి వెనక్కి వచ్చినటువంటి వ్యక్తి కనుక వారందరూ చూసుకుంటారు. మనం స్థిమితంగా ఉందాం. మనము అద్వేష్ట సర్వభూతాన్ని, మనకి ఏ ద్వేషము లేదు. అసలు మనుషుల్నే ద్వేషించొద్దని చెప్పే అద్వైతంలో పరమాత్మని ద్వేషించే స్థితి మనకి లేదు. అటువంటి వాళ్ళని భగవంతుడే కాపాడుగాక, పాపము శమించుగాక. స్వస్తి.